ఈరోజు వజ్రాల వేటలో భాగంగా మనం ఈరోజు వెల్లటూరు, పాత వెల్లటూరు గ్రామానికి వెళ్తున్నాం. వజ్రాల వేటలో మధ్యలో దారి తప్పాం. ఇక సంజీవ్ దారి కోసం వెతుకుతుండు, గూగుల్ మ్యాప్స్లో కూడా దొరకట్లేదు.
Wow! Let's go.
వజ్రాల వేటలో భాగంగా అతి కష్టమైన దారిలో మా ఉదయ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. నేను దారి ఎటువైపు వెళ్ళాలో మొత్తం గైడెన్స్ ఇస్తున్నాను. వజ్రాల వేటకు వచ్చిన బండ్లు చూడొచ్చు ఎన్నున్నాయో. ఆటోలు, టాటా ఏసీలు, ట్రాలీలు, బైకులు, అసలు మొత్తం ఒక పెద్ద జాతర జరుగుతున్నట్టుంది.
టాటా ఏసీలు, ట్రాలీలు, బైకులు, టెంట్లు వేసుకొని పడుకున్నారు అక్కడ.
వజ్రాల వేటలో ప్రస్తుతం ఎన్ని పడవలు ఉన్నాయో చూడండి. ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఇక్కడ నుంచి అవతల సైడ్ ఉన్న ఇగో ఇక్కడ వెళ్ళి వజ్రాలు సెట్ చేస్తారు. ఇక్కడ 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 అనమాట వజ్రాలు తోలాడేది. అక్కడికి మనం ఇక్కడ ఈ పడవల్లోంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పడవల్లో మనం ప్రయాణం చేయాలి. ప్రస్తుతం వజ్రాల వేటలో భాగంగా పడవల ప్రయాణం అన్నమాట. ఇగో మా బ్యాచ్ మొత్తం వచ్చింది, ముందే మాట్లాడుకున్నాం.
ఎంటర్ అయినాం అటు ఇటు చేసి.
మా టీం దిగుతుంది ఇప్పుడే. మా వాళ్ళు వచ్చిర్రు. ఒక్కొక్కరికి ఎంత దొరికితే చూద్దాం.
చూసావా మామిడి కట్టి అవుతుందో.
ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు చూడండి. అసలు ఇటు చుట్టూ జనమే అనమాట. క్యాంపులు, టెంట్లు. అసలు వజ్రాల వేటలో దాదాపు ఇక్కడ ఒక 2000 నుంచి 3000 మంది ఉంటారని నా అంచనా. ఎటు చూసినా తవ్వుతూనే ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఒక రాయి కనుక్కున్నాం అనమాట.
ఇప్పుడే రాయి కొనుక్కున్నాం, కొత్త రాయి వెరైటీగా ఉంది ఇప్పుడే.
చూడండి ఎలా డిగ్ చేస్తున్నారో, వజ్రాలు దోలాడుతున్నారు అనమాట. ఇలా తవ్వుతూ ఉంటారనమాట. ఇలా తవ్వుతూ ఎవరికి దొరికినవి వాళ్ళు తీసుకొని ఇక్కడ మన దగ్గరలోనే టెస్టర్ ఉంది, ఇక్కడ టెస్ట్ చేస్తుంటారు. ఇక్కడ ఒకతను ఉన్నాడు, ఆ వజ్రాలను టెస్ట్ చేస్తున్నాడు అనమాట. ఈ వజ్రాలను టెస్ట్ చేస్తే సార్ 12 అలా వస్తే అతను అది వజ్రం అని కన్ఫర్మ్ చేస్తాడు. ఇవన్నీ మొత్తం చుట్టూ తవ్వుతూనే ఉన్నారు, చుట్టూ తవ్వుతూనే ఉన్నారు. ఇదిగోండి, మొత్తం వజ్రాల కోసం తవ్వుతున్నారు. ఎంత ఇక్కడ నుంచి లాంగ్ షాట్ లో కూడా చూడండి ఎంతమంది ఉన్నారు. ఈ సరౌండింగ్ లో ఒక 2000 నుంచి 3000 మంది ఉంటారని నా అంచనా. చూడండి ప్రతి
కానిస్టేబుల్.
చుట్టూ ఒకటే మొత్తం తవ్వడం అన్నమాట. అందరు తవ్వుతూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం వజ్రాల వేటలో జనం తమ బతుకు ఆశ మారిపోతుందనే ఒక ఆశతోటి తమకు అదృష్టం కలిసి వస్తుందేమో
అదే పెద్ద సైజు ఉంది.
ఇలా వజ్రాలు అనుకుంటారు. వీటిని టెస్ట్ చేస్తే వజ్రాలతో కాదో తేలుతుంది అనమాట.
చెప్పని చెప్పలేదా?
ఇది మ్యాక్సిమం వజ్రం అని ఒక అంచనాకు వచ్చారు.
చెప్పినా స్వామి, అది నేను ఇందాక ఇద్దరికి చెప్పా.
దాదాపుగా ఇప్పటికి నేను ఒక 2 కిలోమీటర్ల పైగా నడిచాను. ఎటు చూసినా ఓన్లీ వజ్రాల వేటల భాగంగా తవ్వుతూనే ఉన్నారు అందరూ. ఒకటే అస్సలు ఎంతమంది ఉన్నారంటే జనం, ప్రతి ఒక్కరు గడపార తెచ్చుకోవడం తవ్వుతూనే ఉన్నారు. చూడండి ఇలా మహిళలు తమ బతుకు ఆశ మారుతుంది, తమ జీవితాలు మారిపోతాయేమోనని ఒక చిన్న ఆశ వీళ్ళని వజ్రాల వైపు వేటలోకి నడిచేటట్లు. చింతల గ్రామం మొత్తం పుస్తకం పూర్తిగా మునిగిపోయింది. సో ఇక్కడే అనమాట వజ్రాల వేట కొనసాగుతుంది. మనం వర్ష మొత్తం ప్రాజెక్ట్లో నీరు నిండినప్పుడు ఇక్కడ వరకు దాదాపు ఇక్కడ వరకు మునక ఏర్పడుతుంది. ఒకళ్ళు ఇలా గుంతలు తీసుకుంటూ వెళ్ళారనమాట. ఇవన్నీ ఆల్రెడీ సెర్చ్ చేసి వదిలేశారనమాట. ఏమో చెప్పలేం, ఇక్కడ కూడా వజ్రం ఉండొచ్చు, అది వాళ్ళ దొరకపోయి ఉండకపోవచ్చు.
Thank you.